లీలాశుకుడు తన గురించి చెప్పుకున్నది ఇదే. చెప్పుకుంటూ ఆయన ఒక మాట అన్నాడు, నాకు ఈ కృష్ణ స్మరణమునందు సంధ్యావందనము ప్రతిబంధకమైనది అన్నాడు. సంధ్యావందనం మానకూడదు, అలాంటిది ఆయన అన్నాడు, నాకు సంధ్యావందనం చెయ్యబుద్ధి వేయట్లేదు, సంధ్యావందనమా నీకు నమస్కారం, నిన్ను వదిలేశానన్నాడు. అంటే సంధ్యావందనం చేద్దామని కూర్చుంటే ఓం కేశవాయ స్వాహ అని ఆచమనం చేసేటప్పటికీ ఆ కేశవ అన్న నామం దగ్గర మనస్సు ఆనందపడిపోయి ఇంక తర్వాత ఉద్ధరణితో నీళ్లు తీయట్లేదు. ఒక రెండు గంటల సేపు ఆ కేశవ అన్న నామం మీద ఆనందించేటప్పటికీ ఎనిమిదిన్నర తొమ్మిదో అవుతోంది. ఏమిటి ఇంకా సంధ్యావందనం చేయలేదండి, ప్రాయశ్చిత్తంతో చేయాలి, ఎనిమిదిన్నరకి సంధ్యావందనం ఏమిటి ఇంకాను అని ఇంట్లో వాళ్ళు అడిగే స్థితి వస్తోంది. సరే పోనీ చేద్దాం అని ఎక్కడాగాను, ఓం కేశవాయ స్వాహ, మళ్ళీ ఓం నారాయణాయ స్వాహ, మళ్ళీ ఆ నారాయణ తత్వం నందు రమించిపోతోంది. ఇంకెప్పటికవుతుంది సంధ్యావందనం? పొద్దున్న సంధ్యావందనానికి సంకల్పం చేస్తే మధ్యాహ్నం సంధ్యావందనం.